ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీల పెద్దలు అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈరోజు ఒక సమావేశంలో ఎన్ని సీట్లు పోటీ చేయాలి, ఎక్కడెక్కడ కలిసి కూటమిగా ఏర్పడాలి, ఇలాంటి విషయాల గురించి కూలంకషంగా చర్చించి రెండు పార్టీల మధ్య ముసాయిదా తీర్మానాలు, ఎన్నికల వాగ్దానాలు ఏ విధంగా అమలు చేయాలి, ప్రజల దగ్గరికి ఎలా వెళ్ళాలి అనే విషయాల గురించి స్పష్టంగా చర్చించే విధంగా ఈరోజు సమావేశం జరుగుద్దని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి ఈ విషయాల గురించి మాట్లాడతారని తెలుగుదేశం వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ 2-3 రోజుల్లో తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ ఇరు పార్టీల తరపు ఎన్నికల అభ్యర్థుల్ని మొదటి జాబితా ప్రకటించవచ్చని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో పరిపాలిస్తున్న వైఎస్ఆర్ పార్టీని గద్దె దించే వరకు కలిసి పోరాడతామని, వచ్చేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. చూద్దాం వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందో, తెలుగుదేశం జనసేన ఏ విధంగా సీట్లు సాధిస్తుందో వేచి చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీనివాస్ సుప్రసాద్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.